నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 97. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. సర్దుకుపోవడం తెలిసిన మనిషికి ఎలా జీవించాలో తెలిసినట్లే. కనగ సర్దుకుపోయెడు మనిషికెప్పుడు తేటగాను జీవించుట తెలిసినట్లే. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి ఆచరించగ యత్నించు అనవరతము.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.